మనకు వచ్చే అవకాశం. నిన్నగాక మొన్న మొన్న ఇరవై తొమ్మిది తారీఖు నాడు గౌరవనీయులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఆడ రివ్యూ పెట్టడం జరిగింది భువనగిరిలో. అదైన మరుసటి రోజే వాన మనకు వచ్చింది. ఇంకొక మాట, గౌరవనీయులు మన ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు మనస్ఫూర్తిగా ఈ రైతాంగాన్ని ఆదుకోవాలని ఇప్పటికీ పద్దెనిమిది వేల కోట్ల రూపాయల రుణమాఫీ చేయడం జరిగింది. రైతులను ఆదుకోవడానికి ముఖ్యమంత్రి ముందు వరుసలో ఉంటే ఆ పక్కనే వరుణదేవుడు కూడా మన ముందు వరుసలో ఉన్నాడు. కనుక నిన్న ఎవరో ఒక నాయ ఒక నాయకుడు మాట్లాడుతూ ఉన్నాడు, ఆ నీళ్ళు విడిచిపెట్టలేదు ఈ నీళ్ళు విడిచిపెట్టలేదు అంటే దేవుడు విడిచిపెట్టాడు. కానీ మీరు ఎక్కడ ఉన్నారో నాకు అర్థం కాదు. కనుక యాసంగి పంటలకు కూడా డోకలేదు. ఎక్కడ చూసినా ఇప్పుడు రుద్రమ చెరువు రుద్రమ చెరువు నిండుగా వరద అలుగు వస్తూ ఉంది. ఇప్పుడు ఆంచెర వచ్చిన నేను ప్రతి చెరువు అలుగు వస్తూ ఉంది, ఎక్కడ చూసినా నీలమయమే. కనుక తుంగతుర్తి నియోజకవర్గం నిండుగా నిండుగా వర్ధిల్లాలని, ఆ రైతులకు నిండుగా నీళ్ళు అందాలని నేను కలలుగాన నేను కూడా స్వయాన వ్యవసాయదారుని కాబట్టి నేను ఇలా గత ప్రభుత్వం వదిలిపెట్టిపోయిన బిక్కేరి మీద ఉన్న ఐదు చెక్ డ్యాములు కూడా నేను దాదాపుగా పూర్తి చేయడం జరిగింది. ఆ చెక్ డ్యాముల నిండా నీళ్ళు వచ్చి ఇలా దొరుకుతూ ఉన్నాయి. కనుక రైతు గుండె కూడా ఇలా నిశ్శబ్దంగా మాకు ఏదైతే కావాల్సిందో అది వచ్చింది అనేది కూడా రైతులు చాలా సంతోషంగా ఉన్నారు. పోయిన మీ రాజ్యంలో రైతుకు దుఃఖమే, రైతు కూలికి దుఃఖమే, వ్యవసాయదారుని దుఃఖమే, నిరుద్యోగ దుఃఖమే, మహిళల దుఃఖమే, అందరి దుఃఖమే. ఆ దుఃఖ కన్నీటి గోసం మీకు తగిలింది. ఇవాళ కన్నీటి దారులు, ఇవాళ ఆనంద బాష్పాలు ఇవాళ కాంగ్రెస్ పార్టీకి కారుతా ఉన్నాయి. అందుకోసమనే ఎలా నేను వస్తున్నట్టునే మా ఇంకన కానీ మా సీనియర్ నాయకులందరూ కూడా నేను చెప్పినా, నేను ఎట్లన్నా వరదలు ఏమన్నా నేను తడిసినా ఏం లేదు, అంత తిరిగిపోవాలి, తిరిగి నేను వాళ్ళని చూడాలా, వరద చూడాలా, వరదలు దిగాలి అనేది. ఎందుకంటే నీళ్ళకున్న ప్రాముఖ్యత ప్రాముఖ్యత ఏందో నాకు తెలుసు. ఎందుకంటే నేను దాదాపు ముప్పై ఎకరాలు కూడా నాటు పెట్టే కాబట్టి దగ్గర దగ్గర అవి ఎట్లా పంటది రా దేవుడు అని ఉండే. కానీ ఇప్పుడు నా నుంచి చెక్ డ్యామ్ నుంచి వరద పరవలు దొక్కుతా ఉంది. కనుక ఈ పరవళ్ళ పరవశంలో రైతులందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని, అన్ని ప్రాజెక్టులు కూడా నిండా నిండి ఈ రైతుల కష్టాలు తీరి పాడి పంటలు, పశు సంపద, బయోగ్రసి బయోడైవర్సిటీ కూడా దెబ్బతిన్నది, పశు సంపదను కూడా పెంచాలని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కూడా సంకల్పించడం జరిగింది. అదే క్రమంలో వ్యవసాయ రంగం కూడా మంచి అభివృద్ధిలో రావాలని కూడా మేము కలలుగన్నాం. నేను వచ్చి దాదాపు ఈ రేపటికి మూడు తారీఖు ఎనిమిది నెలలు ఎనిమిది నెలలు వెళ్తా ఉంది. ఎనిమిది నెలల నేను వచ్చిన వెంటనే పదమూడు కోట్ల రూపాయలతోని పదమూడు కోట్ల రూపాయలతోని ప్రతి ఊరికి సీసీ రోడ్డు వేయించడం జరిగింది. అన్నిటికన్నా ముఖ్యంగా ముప్పై నలభై ఏళ్ళుగా ఎదురు చూస్తున్న జూనియర్ కాలేజ్ తిరుమలగిరిలో జూనియర్ కాలేజ్ శాంక్షన్ చేయడం జరిగింది. ఆ శాంక్షన్ చేసి ఆ జీవో కాపీ తీసుకొచ్చి ఆల్రెడీ అడ్మిషన్లు కూడా మేము స్టార్ట్ చేయించడం జరిగింది. దానికి తుంగతుర్తి జూనియర్ కాలేజ్ ప్రిన్సిపల్ ఇన్ఛార్జ్గా ఉన్నాడు అక్కడ. అదేవిధంగా ఆ జూనియర్ కాలేజీ నిర్మాణం కోసం, బిల్డింగ్ నిర్మాణం కోసం రేపో ఎల్లుండో శాంక్షన్ కూడా, బిల్డింగ్ శాంక్షన్ కూడా రాబోతా ఉంది. అదేవిధంగా తొండ గ్రామంలో తొండ గ్రామంలో తొంభై ఎనిమిది సర్వే నెంబర్ల ఇరవై రెండు ఎకరాల్లో ఇరవై రెండు ఎకరాల్లో
Integrated integrated.
Integrated integrated విద్యా సంస్థలను ఏర్పాటు చేయబోతా ఉన్నాయి నూట తొంభై నూట ఎనభై కోట్లతో. అతి తొందరలో అది కూడా ప్రారంభించడం జరుగుద్ది. అది గౌరవనీయులు మన ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా చేయాలని ఒక సంకల్పం ఉంది. మరి దేవుడు కరుణిస్తే అది కూడా ఇద్దరిని అనుకుంటున్నా. ఆయన వస్తే ఈ రుద్రమ చెరువు రుద్రమ చెరువు రిజర్వాయర్ చేయడానికి ఆ పక్కనే ఉన్న నూట ఇరవై రెండు ఎకరాలు నూట ఇరవై ఇరవై రెండు ఎకరాలు ఇటున్న ఎనభై ఎకరాలు మొత్తం ఎన్ఏ ఇండస్ట్రియల్ పార్క్ కూడా చేయాలని నాకు సంకల్పం ఉంది. తర్వాత తుంగతుర్తిలో ఒక ఐటీఐ కాలేజీ కూడా పెట్టాలని నాకు సంకల్పం ఉంది. తర్వాత మా అడ్డగూడలో కూడా అడ్డగూడలో కూడా ఒక ఐటీఐ కాలేజ్ పెట్టాలని Mothkur degree college bus depot సంకల్పం ఉన్నది. కనుక ఇవన్నీ కూడా చేసుకుంటే నేను ఈ తుంగతుర్తి స్థానిక బిడ్డగా, తుంగతుర్తి నియోజకవర్గ స్థానిక బిడ్డగా, ఈ పరిస్థితులు తెలిసిన వాడిగా, వ్యవసాయము, వ్యవసాయ కూలీలు, విద్యార్థులు, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు అన్ని వర్గాలను కలుపుకొని దాదాపు ఇరవై రెండు సంవత్సరాలు ఇక్కడ ఉద్యమం చేశాను కాబట్టి నాకు ఈ నియోజకవర్గం మీద పూర్తి స్థాయిలో అవగాహన ఉన్నది. తర్వాత ఇంకొక మాట, నేను కురిసిన వర్షాలకు ఇవాళ కూడా కొన్ని కాలనీల ఎస్సీ కాలనీలో కూడా నీళ్లు పోవడం జరిగింది. ఉదాహరణ ఇవాళ ఆడ ఏది మన మావిలమడవ ఎస్సీ కాలనీలో కూడా ఆ పక్కనే కుంట ఉంది. ఆ కుంటకు అలుగు లేకపోవడం వల్ల నీళ్ళని కూడా వచ్చి మళ్ళీ ఎస్సీ కాలనీలో చేరడం జరిగింది. అదేవిధంగా మన గుమ్మడెల్లి ఎస్సీ కాలనీ కూడా నీళ్ళు రావడం జరిగింది. అక్కడికి ఎంఆర్ఓను, ఎండిఓను కూడా మన అధ్యక్షుల వారితో మాట్లాడి ఇమ్మీడియట్ పంపిస్తే పంపించడం జరిగింది. వాళ్ళు కూడా దాని చర్యలు తీసుకుంటా ఉన్నారు. కనుక ఎక్కడ కూడా తూములు లేని, తూములు మూసుకపోయి అలుగులు లేని చెరువులు కానీ కుంటలు కానీ ఎక్కడ ఉంటే ఇమ్మీడియట్లీ వాటి మరమ్మతు చేయడానికి కూడా నేను చర్యలు తీసుకుంటాను కూడా మనకు ఈ సందర్భం మనవి చేస్తా ఉన్నాను. ఎందుకంటే మన వర్షము అనుకుని రాదు కనుక మన బిందెతో పోసే వర్షం కాదు అది. ఒక్కసారి ప్రకృతి ప్రకృతి విలయతాండం చేస్తే అప్పుడు కనుక ఇది మనకు సాధ్యమవుతుంది. ఇలా ప్రకృతి విలయతాండం చేసింది కాబట్టి నిజంగా రుద్రమ చెరువు ఇలా అలుగు చూస్తుంటే నేను రవిశాస్త్రి గారికి అడిగిన, నేను ఏమైనా అలుగు వస్తుంది మీదంటే ఇప్పుడిప్పుడే సురువు అవుతుంది అన్నాడు. కానీ నాకు పొద్దున సైన్ చెప్పిండు అన్న అలుగు స్టార్ట్ అయిందని. కానీ ఇప్పుడు చూస్తే ఇప్పుడు చూడుకోండి ఎంత వాటర్ పోతుందంటే ఆడ ఇక అంతకంటే సంతోషం ఏముంటుంది. అందుకోసమనే రైతు చల్లగుంటుంది, ఈ రాజ్యం చల్లగుంటుంది. కనుక మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, తర్వాత వ్యవసాయ శాఖ మాత్యులు మన తుమ్మల నాగేశ్వరరావు గారు, వీరి చేతుల మీదుగా నీళ్ళు వచ్చినాయి, రుణమాఫీకి నిధులు వచ్చినాయి. రాష్ట్ర ప్రభుత్వం నికారస్గా ఉన్నది. ఎక్కడనైతే చెరువులలో ఆక్రమించుకొని ఉన్నారో ఆయన కూడా కొడతారు. ఇక్కడ కూడా చెరువులు అయితే ఎక్కడ ఆక్రమించిండ్రో అన్ని ఈ నియోజకవర్గంలో ఎక్కడ ఆక్రమించుకుని అక్కడ కూడా గురవుతారని మనం చేస్తున్నాను. నేను నిన్న మొన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా ఆ సభలో చెప్పడం జరిగింది. ఎవడైతే చెరువు ఆక్రమించుకుంటాడో జర బలవంతులు అప్పుడు జర చేస్తారు కదా, అధికారం ఉందని ఏ నువ్వేంద్రా అన్నట్టు అంటారు కదా, అట్లేదు ఇట్లేదు ఇప్పుడు నొక్కితే అన్ని పోతున్నాయి. కనుక హైదరాబాద్ పోతా ఉంది. హైడ్రా హైడ్రా పేరు చెప్తేనే తెలుదా నిద్రపడతలే ఒక్కొక్కరకు. కనుక రేవంత్ రెడ్డి గారు మన ముఖ్యమంత్రి వర్యులు బ్రహ్మాండమైన ధైర్యంతో తన మిత్రుడున్నా, తన అన్నమున్నా, తన తమ్ముడున్నా, తన ఆత్మీయులున్నా కూడా చట్టానికి వ్యతిరేకంగా, హైడ్రాకు వ్యతిరేకంగా ఎవరున్నా కూడా ఇలా బఫర్లా ఉన్న తర్వాత ఆ దాంట్లో ఏంటిది ఎఫ్టిఎల్ ఫుల్ ట్యాంక్ లిమిటెడ్ ఏదైతే ఉందో వాళ్ళు కూడా ఎవడున్నా కూడా కథం పెట్టే కార్యక్రమం పెడతా ఉన్నారు. కనుక ఈ రాష్ట్రాన్ని ఒక అభివృద్ధి పదంలో, ఒక స్వచ్ఛమైన వాతావరణంలో, ఎందుకంటే హైదరాబాద్ ఉట్టుకపోయిన సందర్భాలు మనం చూసినాం. కానీ ఏ చెరువులు కుంటలు అక్కడనే నింతే అవి స్టాక్ అయితే వచ్చి ఇలా చేరాయి. అందుకోసమనే ఎక్కడ లేకుండా అక్కడ సాఫ్ చేసి ఈ హైదరాబాద్ను ఒక వాతావరణం మంచి ప్రకృతి సంపదైన ఆ చెరువులను దాదాపు నూట అరవై ఎనిమిది చెరువులు ఏమో ఆ చెరువులను కూడా పరీక్షించడానికి మన ముఖ్యమంత్రి వర్యులు సుప్రీంకోర్టు ఆర్డర్ ప్రకారం హైడ్రాని ఏర్పాటు చేయడం జరిగింది. హైడ్రా తన పని తను చేసుకపోతా ఉంది. ఇక్కడ కూడా తుంగతుర్తి నియోజకవర్గంలో ఎవరైనా చెరువులు ఆక్రమిస్తే ఆరాధన కూడా మంచిది. ఎందుకంటే మరి మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పిన మాట చెప్తున్నా, నా సొంతం కాదు అది. నియోజకవర్గంలో ఎక్కడ ఈ జిల్లాల స్టేట్ మొత్తంలో కూడా చెరువులు అక్కడ ఎక్కడ ఆక్రమించినా కూడా వారు కూడా మాట చెప్పడం జరిగింది, అవునా కదా? కనుక అది ప్రభుత్వం మాటగా నేను చెప్పడం జరుగుతూ ఉంది. మరి ఇక్కడ రూరల్ ఏరియాలో ఎప్పుడు స్టెప్ తీసుకోవడం తెలియదు, కానీ ఇప్పుడైతే నిండు హైదరాబాద్ మీద నిండు హైదరాబాద్ మీద నిఘా పెట్టడం జరిగింది. దాన్ని శుభ్రవంతం చేసిన తర్వాత మరి ఎప్పుడు ఇక్కడ వాతావరణంతో తెలియదు. కనుక ఇవాళ పడ్డ వర్షానికి ఇవాళ హైదరాబాద్లో ఎంత ఆగమవుతుందో, నాలలు ఆక్రమించుకొని, మోరీలు ఆక్రమించుకొని, గల్లీలు ఆక్రమించుకొని ఏదైతే ఇల్లు కట్టినరో ఆ ఇళ్ళ వరల ఇల్లు కొట్టుకుపోయే పరిస్థితి కూడా ఉంది. అన్నిటి కూడా తొలగించి ఇవాళ హైదరాబాద్ను ఒక హైదరాబాద్ను అందమైన నగరంగా తీర్చిదిద్దాలని వారు సంకల్పించడం జరిగింది. అదేవిధంగా ఫణిగిరి కూడా, ఫణిగిరి అక్కడ బుద్ధవనం, ఫణిగిరి బుద్ధక్షేత్రం అది. ఆ బుద్ధక్షేత్రాన్ని కూడా టూరిజం పరిధిలో తీసుకొని దాన్ని డెవలప్ చేయాలని కూడా ముఖ్యమంత్రి, గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు దాన్ని సంకల్పించడం జరిగింది. వారందరూ కూడా ముఖ్యమంత్రి గారికి ఈ సందర్భంగా నేను చేతులెత్తి నమస్కరిస్తా ఉన్నాను. మన పక్కన దానికి సంబంధించిన పటేల్ రమేష్ రెడ్డి గారు చైర్మన్ ఉన్నాడు కనుక వారి ద్వారా కూడా కొంత అమౌంట్ తీసుకున్నా, లేకపోతే వారినే తీసి ఇది మొత్తం పురావస్తు శాఖ కాకుండా టూరిజానికి మలిచి దాన్ని అభివృద్ధి చేయాలని నేను వారు కూడా అప్పీల్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ పురావస్తు శాఖ ద్వారా ఏం జరగదు, అది నిధులు రావు. కానీ ఇదే టూరిజం అయితే ఇలా మనం అక్కడ గుట్ట మించిన కారుతున్న జలపాతాన్ని మనం ఇలా యూట్యూబ్లలో చూసినాం. ఏది ఫణిగిరి గుట్ట మీద జలపాతం. ఎందుకంటే నేను ఒక నాలుగు నెలల కింద ఎర్ర టెండల ఆ రెండున్నర కిలోమీటర్లు మీరు కూడా మేడం కూడా ఎక్కింది, పాపం శరానికి ఎక్కింది ఆ తర్వాత కనుక గుట్ట మీదకి అరుణ మేడం ఎక్కిండ్రు. అందరూ కూడా ఆఫీసర్స్ కూడా, శైలజ మేడం, శైలజ రామన్ కదా, శైలజ రామయ్య ఐఏఎస్ ఆఫీసర్, వాళ్ళందరూ కూడా గుట్ట ఎక్కడం జరిగింది. రెండున్నర కిలోమీటర్లు పోవుడు, రెండున్నర కిలోమీటర్లు వస్తుడు, రెండున్నర కిలోమీటర్లు ఎండల ఏదైనా కానీ అది ఎక్కినం చూసినాం. అక్కడ బుద్ధక్షేత్రం ఏ విధంగా ఇంతకుముందు బుద్ధుడు రాజ్యం ఏ విధంగా ఉండే, అక్కడ మొన్న మన కోడి సందర్భంగా వాళ్ళ తవ్వకాలలో బయటపడది ఏడు వేల కైన్స్ దొరికిన అక్కడ ఏడు వేల కైన్స్. ఆనాడు పరిపాలన ఈ బిల్లలు ఏ విధంగా అయితే వాళ్ళ పరిపాలనకు అవసరంగా వాడుకున్నారో ఆ బిల్లలు కూడా వెళ్ళే ఇవ్వాలి ఆ మ్యూజియంలో పెట్టడం జరిగింది. కనుక ఈ తుంగతుర్తి నియోజకవర్గాన్ని ఒక మంచి అభివృద్ధి పదవిలో ఒక సాంస్కృతిక నియోజకవర్గంగా తేవాలని నాకు సంకల్పం ఉంది. ఆ దేవుడు కూడా కరుణిస్తారని నేను అనుకుంటున్నా ఉన్నా. ఎందుకంటే ఇలా ఏది తొండ దగ్గర పడే ఆ స్కూల్ సిస్టమ్ ఏదైతుందో ఆడు కేజీ నుంచి పీజీ వరకు, ఈడ చేరండి అడిగి వాడు పీజీతో బయటికి వెళ్ళాలి, అట్లా ఉంది. కనుక అది ఆ తొందరగా జీవం వస్తుంది, అది కూడా చేయాలని అనుకుంటా ఉన్నా. కనుక ఇంకొక మాట, తిమ్మాపురం, కోటపల్లి, కోడూరు, కొమ్మాల, సంగెం, ఎలకపల్లి, చిల్వకుంట్ల, ఇది ఈ రోడ్డు కూడా ముప్పై రెండు కోట్ల రూపాయలు శాంక్షన్ అయింది. అతి తొందరగా దాన్ని సీతక్కతూరు ఫౌండేషన్ కూడా పెట్టిస్తానని పెట్టిస్తా పెట్టిస్తానని కూడా మనం చెప్తాం. ఇలా ఇది కూడా ఇది తుంగతుర్తి హైవే నుంచి త్రీ సిక్స్టీ ఫైవ్ హైవే నుంచి రావులపల్లి ఎక్స్ రోడ్ వరకు డబుల్ రోడ్ శాంక్షన్ అయింది పదహారు కోట్ల రూపాయలతోనే. అది కూడా అతి తొందరలో ఈ వర్షాలు పోగానే కంప్లీట్ చేయ అది శాంక్షన్ అది వర్క్ కూడా స్టార్ట్ చేయించాలని కూడా మనం చెప్తున్నాను నేను. కనుక చిన్న చిన్న ఇవాళ ఇంకొక మాట, పస్తాల నుంచి పస్తాల చివరస్తా నుంచి తిరుమలగిరి వరకు, రావులపల్లి ఇది మన ఇది బండరావుల చివరస్తా నుంచి ఇది గుండెపూరి వరకు గుండెపూరి వరకు ఈ రోడ్డు కూడా వాటి రెవెన్యూ రెన్యువల్ కోసం పెట్టడం జరిగింది. కరీంనగర్ కొత్తగూడెం ఈరన్న విగ్రహం కానించి మొదలు పెడితే ఆడికి గోరంట్ల మళ్ళా సి త్రీ సిక్స్టీ ఫైవ్ ఇక్కడ త్రీ సిక్స్టీ ఫైవ్ స్టార్ట్ అయ్యి మళ్ళీ త్రీ సిక్స్టీ ఫైవ్ అక్కడ ఎండ్ అయింది గోరంట్ల దగ్గర. కనుక అది కూడా శాంక్షన్ కోసం పెట్టడం జరిగింది. తర్వాత ఇంకొక ఇంకొక మాట, తర్వాత ఇప్పుడు ఈ తూర్పుగూడెం తూర్పుగూడెం నుంచి పోయే రోడ్డు కూడా ఒకటి ఉన్నది, అది కూడా మేము ప్రపోజల్ పెట్టడం జరిగింది. తర్వాత ఈ గుమ్మడెల్లి అట్లా ఆ రోడ్డు కూడా కుక్కడం ఆ కుక్కడం గుమ్మడెల్లి కూడా శాంక్షన్ పెట్టడం జరిగింది. సాధ్యమైనంత వరకు ఈ రెండు సంవత్సరాల మామిడాల కుంటపల్లి మామిడాల కుంటపల్లి డబుల్ రోడ్డు
అన్న అన్నారం బోడబండ కొమ్మాల
అన్నారు బోరబండ శాంక్షన్ అయింది పదిహేను కోట్ల రూపాయలు, పదిహేను పదిహేను కోట్ల రూపాయలు శాంక్షన్ అయింది.
కొమ్మాల
అది తొందరలో టెండర్ అయింది కదా.
అన్న అన్నారం బోడబండ కొమ్మాల కొమ్మాల
ఇప్పుడు అదేంటి అన్నారం బోడబండ కొమ్మాల ఇట్లా పోవడానికి చాలా ఈజీగా అయింది.
చాలా చాలా సార్.
ఇట్లయితే దాదాపు ఒక పదిహేను కిలోమీటర్ల తగ్గుతుంది. కనుక ఇవన్నీ కూడా నాకు అవగాహన ఉంది కాబట్టి నేను ఇక్కడ తిరిగిన బిడ్డను, ఉద్యమం చేసిన బిడ్డను కాబట్టి ప్రతి ఊరు, ప్రతి వాడ, ప్రతి గల్లీ తిరిగిన వాడిని కాబట్టి ఇవన్నీ కూడా చేయడానికి నేను ప్రభుత్వానికి అప్పీల్ చేయడం జరిగింది. కనుక ఇవాళ ఇవాళ కొంత రేపు కొంత కూడా చేసి ఈ రెండేళ్లలోనే రోడ్లు కంప్లీట్ చేయాలని నేను అనుకుంటా ఉన్నా. తర్వాత ఎక్కడైతే చెరువులు మరమ్మతు కూడా చేయాలని, ఇప్పుడు ఈ చెరువులు ఎక్కడైతే ఇబ్బంది పడ్డాయో, ఈ చెరువుల ద్వారా చెరువు పక్కన ఉన్న కాలనీలు ఎక్కడైతే ఇబ్బంది పడ్డాయో అవి కూడా ఆ కాలనీలు కూడా ఇవాళ మేడం చెప్పింది నాకు అరుణ మేడం, మా ఎస్సీ కాలనీకి నీళ్ళు వచ్చాయని చెప్పింది. కనుక అక్కడ ఉన్న చెత్త కూడా తీసేయమని చెప్పి ఎంఆర్ఓకు, ఎండిఓకు, ఎస్ఐ కూడా చెప్పడం జరిగింది. కనుక వాళ్ళు కూడా వచ్చారు, వాళ్ళు కూడా వచ్చారా? వాళ్ళు వచ్చారు కదా, ఆఫీసర్లు వచ్చారు. ఆఫీసర్లు కూడా నేను ఆదేశం ఇవ్వడం జరిగింది. తర్వాత ఇప్పుడు వీడికి పోయారు. తర్వాత ఆనిచెల్లి మన చిన్నమిల మిర్యాల అక్కడ కూడా వాళ్ళు పోవడం జరిగింది. చిన్నమిల అక్కడ మొత్తం నిన్నది దాదాపు ఈ నాలుగైదు ఊర్లో నీళ్ళని మొత్తం చిన్నమిల అక్కడ పడ్డాయి, అయినా కూడా అలుగుపోతా ఉంది. తర్వాత ఎక్కడైతే మన మత్స్యకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంత అడ్డం పెట్టుకోవడం జరిగింది. ఏది వలలు వలలు పెట్టుకోవడం ద్వారా ఫ్లోటింగ్ తగ్గుతూ ఉంది, చెరువు మీద భారం పడతా ఉంది. అందుకోసమే రేపు నేను ఇప్పుడు చెప్తున్నా తుంగతుర్తి నియోజకవర్గ ప్రజలందరినీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీరు అప్రమత్తంగా ఉండాలి. కానీ నాలుగైదు గంటలు వర్షం తక్కువై కొంత మనకు వెసులుబాటు కల్పించింది. ఏదైనా చదువుకుంటానికి, ఇల్లు చదువుకుంటానికైనా, లేకపోతే పశువులు కానీ గొర్రెలు కానీ జర్ర గాలి ఇది తీసుకోవడానికి మనకు అవకాశం.